Karthika masam విశిష్టత. కార్తీక మాసంలో తప్పక చేయాల్సిన పది పనుల గురించి తెలుసుకుందాం. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మాసంగా కార్తీక మాసం చెబుతారు. ఈ మాసంలో నాలుగు నెలల యోగ నిద్ర తర్వాత శ్రీ మహావిష్ణువు మేల్కొంటారని ప్రగాఢ విశ్వాసం. ఈ కారణంగా కార్తీక మాసంలో ఆచరించే ప్రతి ధార్మిక కార్యానికి విశేష ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కార్తీక మాసం అక్టోబర్ ఎనిమిది నుంచి నవంబర్ ఐదు వరకు లేదా నవంబర్ ఆరు వరకు కొనసాగుతుందని చెబుతున్నారు. ఈ పవిత్ర మాసంలో లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి ప్రతి ఒక్కరూ తప్పక చేయవలసిన పది ప్రత్యేక కార్యాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక బ్రహ్మ ముహూర్తంలో స్నానం. కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానాధికాలు పూర్తి చేసి దామోదర అష్టకం పఠించాలి. అలాగే శ్రీహరి నామాలను జపించి తులసి మొక్క చుట్టూ నాలుగు సార్లు ప్రదక్షిణ చేయాలి. శ్రీహరికి తులసి అంటే ఎంతో ప్రీతి కాబట్టి ఈ మాసంలో తులసి మొక్కకు ప్రతిరోజు దీపం పెట్టడంతో పాటు దానికి సేవ చేయాలి. కార్తీక మాసంలో ఠాకూర్జీ శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువుకు దీపదానం చేసి తులసి హారతి ఇవ్వాలి. ప్రతిరోజు వీలైనంత వరకు దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. ఇక ఈ మాసంలో వైష్ణవ గ్రంథాలను పఠించడం, చదవడం లేదా శ్రవణం అనగా వినడం చేయడం చాలా శ్రేయస్కరం. అవకాశం ఉంటే కార్తీక మాసంలో బృందావనం వెళ్ళి ఠాకూర్జీ దర్శనం చేసుకోవాలి. రోజుకు కనీసం అరగంట పాటు భక్తి కీర్తనలు చేయాలి. కార్తీక మాసంలో మౌనంగా ఉండి భగవంతుడిని ధ్యానించడం వలన దైవ కృప లభిస్తుంది. శ్రీహరికి జీవ జంతువులంటే కూడా ఎంతో ఇష్టం కాబట్టి ఆవుకు రొట్టె ఇవ్వడం, ఇతర మూగజీవాలకు సేవ చేయడం ద్వారా కూడా భగవత్ అనుగ్రహం లభిస్తుంది. ఈ పనులను భక్తి శ్రద్ధలతో అనుసరించడం ద్వారా భక్తులకు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుల ప్రత్యేక ఆశీస్సులు లభించి జీవితంలో సుఖ సంతోషాలు, సంపద కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ మాసంలో చేసిన పుణ్యకార్యాలు అనంతమైన ఫలితాలనిస్తాయని కూడా ప్రతీతి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.